ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే మల్టీ పిండి కలుపుతున్నానండి దోశల కోసం. మా వారికి ఇలాంటి కోరికలు వస్తున్నాయండి, ఏం చేయమంటారు? నలభై సంవత్సరాల నుంచి వండి పెడుతున్నానా, తిని బాగానే ఉన్నారనుకోండి. ఇప్పుడు ఇంకా వేరే కావాలి, ఇలా చెయ్యి అలా చెయ్యి, ఎవరో తిన్నారంట ఇలా చేసుకున్నారంట, అలా చెయ్యి ఇలా చెయ్యి అంటున్నారండి. మొన్న అయితే గంట్లు ఏంటమ్మా రా రాగులు ఉంటాయి అనుకోండి, సోళ్ళు ఇంట్లోనే ఉంటాయి నాకు. ఇంకోటి ఏ కానీ తీసుకొచ్చారండి, ఊదలో ఏయో తీసుకొచ్చారు. అవి మరి ఇవన్నీ కలిపి అంటే అట్టేసుకు తింటే మంచిదంటే మూడు రకాలు తెచ్చారండి. ఏమండి ఆ మూడు రకాలతోటి అట్టు రాదండి, ఇడిపోతుంది, ముక్కలైపోద్ది. మినపగుళ్ళు అనేది వేసుకోవాలి, మనం ఎక్కువగా మినపగుళ్ళు తినం కదా, మీరేమో ఇలా అంటున్నారు అని అంటే కోపం వచ్చేసి ఆ ప్యాకెట్లు పట్టుకెళ్ళిపోయారండి, కొట్టుకు ఇచ్చేస్తానని. సరేలేండి అని ఊరుకున్నాను. అయితే మరి ఆయనకు కావాలి అనుకుంటున్నారు కదా, బాగుండేలాగా నేను చేసి పెట్టాలి కదా, అందుకని మరి నేనైతే ఒక ఎనిమిది రకాల పిండిలు ఆడించానండి. మూడు రకాలైతే లడ్డూలు చేయటానికి ఆడించాను అనుకోండి. అదేనండి, ఇప్పుడు బియ్యం లడ్డు, గోధుమలు వేయించానండి, ఇప్పుడు బియ్యం కూడా వేయించానా, మినువులు కూడా వేయించాను. మినువులు అయితే సున్నుండలు అనుకోండి చేద్దామని మూడు రకాలు అనుకోండి. మరి ఏమో పండగలు వస్తున్నాయి కదా, పూజ వస్తుంది కదా, వినాయకుడికైతే ఉండ్రాలు చేయాలి కదా, కుడుములు, వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, చేసుకోవాలి కదా, నూక పిండి అని. అలానే గోధుమలు కూడా ఎండబెట్టి ఆడిస్తానండి, మృదువుగా ఉంటాయి, మరి చపాతీ బాగుంటుందని. మా ముసలాయన పళ్ళు అవన్నీ బాగానే ఉంటాయండి, చక్కగా తింటారనుకోండి. ఏదో నాకు ఇలా శ్రద్ధగా చేయటం అలవాటు అయిపోయి చేస్తానండి, అవస్థ అయినప్పటికీ కూడా. ఈయన ఎవరో ఏదో చెప్పారని ఈ మధ్యలోనే అలాగంటున్నారండి, పూర్వం ఎప్పుడు అంటూ ఎరగను అనుకోండి. కొన్ని కొన్ని మరి వస్తూ ఉంటాయండి, బరాయిస్తూ ఉండాలి. ఇవన్నీ ఎందుకు పెడతాడంటే దేవుడు పరీక్ష అనుకోవాలంటేనండి. ఏముంది, ఏం చెప్తాం చెప్పండి. ఈ రోజు అయితే చక్కగా మల్టీ పిండి కలిపేసేసి ఉంచేస్తానండి. మా వారికి టిఫిన్ కావాలన్నప్పుడు చేసేస్తానండి. ఇదేంటా అనుకుంటున్నారా? మొన్న అయితే రాగులు ఎండబెట్టండి చక్కగానా, ఇంతకుముందు అప్పుడే ఇది ఆడించి రెండు నెలలు అయిందిలేండి. మరి ఎండబెట్టేస్తానంటాను కదండి, ఏదైనా కూడా ఎండబెట్టి చక్కగా ఇలా పిండి ఆడించేనా. మరి సోడి పిండి కొన్న పిండి చూడండి, ఈ పిండి చూడండి ఎంత మేగల్లాగా ఉంటుందో. ఇది కనుక సోడి జావ పెట్టుకుంటే ఉంటుందండి, ఎన్నపూసలా గొంతులు దిగిపోతుందండి, చాలా బాగుంటుంది. కాకపోతే అప్పుడప్పుడు చేస్తానండి. అత్తమాన సోడి జావ కాయనండి, టిఫిన్ తినరు కదా, మళ్ళీ ఆయనకి టిఫినే కదా కావాలి, బలం ఉండాలి కదా అని చక్కగా ఇదైతేనండి. ఏంటనుకుంటున్నారా, మరి మన మినపగుళ్ళు మరపట్టించాను కదా పిండి, ఆ పిండి అనమాట. ఇడ్లీ పిండి తయారు చేశానండి, రెడీమేడ్గా ఇడ్లీ పిండి తయారు చేశాను, అది వీడియో పెడతాను సూత్రి. కానీ ఇది మినప మినపగుళ్ళు పిండి అండి. చక్కగా ఇదైతే గోధుమ పిండి, గోధుమలు ఎండబెట్టి ఆడించానని చెప్తున్నాను కదా. మరి చపాతీ కోసమని ఎంత మేగళ్ళలాగా ఉన్నాయో చూసారా. మనం మిల్లు ఆడించుకుంటే ఇలాగే ఎండబెట్టుకుని ఇలాగే ఉంటాయండి. మీరంటే చేస్తున్నారు ఎండబెట్టి తెచ్చి ఆడించి చేసి అక్కడ మేము చేయమండి అంటారు, అది కూడా నిజమేలండి. ప్యాకెట్లు అమ్ముతున్నారు కదా, కొనేసుకుని కూడా కొనేసుకోండి. నా అలాంటి వాళ్ళు ఎక్కడో ఇలాగున్నారు అరుదుగా చేయడానికి. చేస్తానండి, నాకు ఒప్పుకున్నాళ్ళు చేస్తాను అంటే దీని ఒక రుచి తెలుసండి. అందుకని అవి రుచి ఉండవా అంట అనొద్దండి, అవి కూడా రుచి ఉంటాయి. కాకపోతే నాకు అలవాటు అయిపోయండి, అవి నచ్చి సావక ఇలా చేస్తున్నానండి. ఇదేంటి అనుకుంటున్నారా? వరిపిండి అండి. చక్కగా కోటా రైస్ కడిగేసి తెల్ల నీళ్ళు వచ్చే వరకును ఎండలో పోసేస్తే గలగలా ఎండిపోతాయి కదా, కరకరలాడతా మరపట్టించేసానండి. ఇప్పుడు నాలుగు రకాల మల్టీ, ఇది మినప్పిండి, ఇది వరిపిండి, ఇదేమో గోధుమ పిండి, ఇదేమో రాగి పిండి. ఇందులో జీలకర్ర వేసేసానండి. చక్కగా ఈ జీలకర్రతో కలిపేసేసి మనం పిండి కలిపేసుకుని ఎత్తేసుకుని ఉంచేసుకున్నాం అనుకోండి, మనకి టిఫిన్ కావాలి అన్నప్పుడు ఏం చేయాలి అంటే చక్కగా ఒక గ్లాస్ పిండి మనం గరిటు జారు జారుడు అంటారనమాట, గరిటు గరిటి జారుడు పిండి అంటారనమాట. అలాగా కలిపేసుకుని కొంత ఉప్పు వేసుకుని ఓ పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, రాత్రి కలిపితే పొద్దున్న అట్లేసేసుకోవచ్చు తాటగాన, మరి మీకు అట్లాగా మీ ఇష్టం ఎలాగైనా. అయితే మనం నానబెట్టినప్పుడు మాత్రం ఉప్పు వేసుకోండి. ఎందుకంటారా, మరి ఇప్పుడు వేసామనుకోండి ఉప్పు ఈ పిండిలో నుంచి కిందకి వెళ్ళిపోతుంది, మరి ఇది గుల్లగా ఉంటుంది కదా, అది తడిపినప్పుడు మాత్రమే వేసుకోండి. అందుకని నేను ఎప్పుడు కూడా అలానే వేస్తానన్నమాట. ఇప్పుడు వరిపిండి ఉందనుకోండి, ఆడించేమనుకోండి, మరి అలాగే మినపగుళ్ళు ఆడించేమనుకోండి, మరి బూరెలు వేయాలనుకున్నారనుకో, చక్కగా రెండు గ్లాసులు వరిపిండి వేసుకోండి, ఒక గ్లాసు మినప్పిండి వేసుకోండి. చక్కగా కొంచెం గట్టిగా కొద్దిగా ఉప్పు వేసేసి కొంచెం గట్టిగా కలిపేసి పక్కన పెట్టుకోండి. చక్కగా మీరు ఓ రెండు గంటల తర్వాత బూరెలు వేసారనుకో, కరకరామంట బూరెలు కరకరలాడుతూ వచ్చేస్తాయి. ఇంకెంతకన్నా నేనేం చెప్పను, ఇంత చెప్ తెలిసినవి అన్నీ చెబుతున్నాను. ఎవరికీ మనసు ఎక్కట్లేదు, ఎవరికి కూడా పట్టానేమి పట్టట్లేదండి. ఎందుకంటే రెడీమేడ్లు అలవాటు అయిపోయి రెడీమేడ్లు అలవాటు అయిపోయి ఏదన్నా చేస్తే రాకపోతే పక్కన పాడేయటమే తప్ప తెలుసుకుని బాగా చేసుకుందాం ఇలా చేసుకునేవారంట కదా అలాగే చేద్దామని మనసు పెట్టి చేసేవాళ్ళు ఎవరున్నారండి? అయినా చేసేవాళ్ళు ఎవరున్నారులేండి? శుభ్రంగా కొనేసుకోవడం, తెచ్చేసుకోవడం, తిన్నా తినటం, పాడేసేది పాడేయటం, అంతే కదండి. ఏదైనా ఇదే కాదు, ఏదైనా అలాగే చేస్తున్నారండి. బాధ్యత అనేది లేదులేండి. మీకే కదండి, మీరెవరినా మిమ్మల్ని ఎవరినో నేను అంటలేదండి. మిమ్మల్ని ఎవరినన్నా చూసానేంటండి అంటానికి నేను కదా. మా ఇంట్లో వాళ్ళు ఉన్నారులేండి, నాకు ఉన్నారులేండి, మూడు జోడాలు ఉన్నాయి. ఏం చెప్పమంటారు ఏం చెప్పమంటారు మూడు జోడాలు ఉన్నాయి. కొంత వండయ్యా కొంత పాడయ్యా అదే చేస్తారండి జనాలు. కొనుక్కుని తెచ్చేసుకోవటమే తప్ప పోనీ అమ్మ ఇలా చేస్తుంది కదా మనం కూడా ఇలా చేద్దాం అనుకోరండి. నేను రెడీ చేసి పెడితే మాత్రం నా వృత్తి నేను ఏదో వృత్తి నివృత్తారంటారు చూసారా, అలాగే చేస్తారండి. ఇంకెందుకులేండి, ఏమంటాము, బాధ్యత అనేది ఉండాలి. ఎలా అమ్మను ఉన్నాను చేసేస్తాను, రేపు పొద్దున్న వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలా, అలాంటప్పుడు అలవాటు చేసుకోవాలి కదండి, నేర్చుకోవాలి కదా. మాకేంటి కొనేసుకుంటాం అని అంటారండి. సరేలేండి, ఏమైతే లే, మన పెద్దోళ్ళు ఉన్నాం చెప్పు ఉందా ఇలాంటివి అనేది మర్చిపోకుండా ఏదో ఈ ఇది తింటాం కాదు కానివ్వండి, చేసినందుకే తృప్తి వచ్చేస్తుంది మనసుకి. నాకైతే అంతేనండి. నిజంగా మీరు ఎవరేమనుకున్నా కానీ నేనైతే మాత్రం చాలా ఆనందం పడిపోతాను. ఇన్ని పనులు ఇలా చేసిన తర్వాత అమ్మయ్య అనుకుంటానండి. ఎవరికి ఎంత ఇచ్చేద్దామా ఏమంటా ఆనందంగానే అది ఇది వాళ్ళు చేసేసుకుంటారా, బాగుందంటారా, ఆనందమే ఆనందం. ఇంకేం చెప్పాలండి. చూసారా, కలిపేసి కలిపేసాను కదా, చక్కగా డబ్బాలోకి ఎత్తేస్తాండి. మా వారికి ఈ మల్టీ పిండి అట్లు తినాలని ఒక కోరుకుండిపోయిందండి. చక్కగా నేను వేసేస్తానండి, అట్లు పెట్టేస్తాను. సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరో ముఖ్యమైన వాళ్ళు ఫోన్ కూడా చేసేస్తున్నారండి బాబా.